హలో అండి, ఇదైతే తామర పూల దగ్గర ఉంటుంది, తామరకాయలు, తామరకాయ అది. సో అందులో ఉన్న లోపలి అవైతే ఆ కాయలు అయితే తీసుకొని తినొచ్చు. ప్రెగ్నెన్సీ వాళ్ళు తింటే అయితే నీరసం అనేది తగ్గుతుందంట, నీరసం లేకుండా యాక్టివ్గా ఉంటారంట. ఓన్లీ ప్రెగ్నెన్సీ వాళ్ళనే కాదు, ఎవరైనా తినొచ్చు. మలబద్ధకం అట్లాంటివి ఉంటే పోతుందంట. సో మా వారైతే తీసుకొచ్చారు, అదైతే తిందామని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాను. టేస్ట్ ఎట్లుంటుందో చూడాలి. ఇప్పుడు నాకు థర్డ్ ప్రెగ్నెన్సీ కాబట్టి నీరసం ఎక్కువగా ఉంటుంది. సో తిందామని చెప్పేసి అయితే తింటున్నాను. సో ఫస్ట్ టైం నేను కూడా తినడం. సేమ్ బాదాం లాగుంది, బాదాం ఎట్లుంటుందో టేస్ట్ సేమ్ అదే టేస్ట్ ఉంది. సో మీరు ఎప్పుడైనా తిన్నారా? ఈ కాయల గురించి మీకు తెలుసా? తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.